ఎస్, దివిస్ అండ్ ప్రసాద్ గారికి, సాయి కృష్ణ గారికి, మీరు ఇది ఫస్ట్ ప్రారంభ వేదిక సార్, ఇంకా చాలా వేదికలు నిర్వహించాలి ఇక్కడ. మా జిహెచ్ఎంసీకి ఏది అడిగినా ఇది లేదు అని చౌటుప్పల్లో ఎట్లయితే మీరు అన్ని ఫెసిలిటీస్ని కల్పించారో, ఈ వలిగొండ మండలంలో కూడా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలని కోరుకుంటూ.
కొంచెం మేడం, అట్లే ఉండండి మేడం, అందరూ ఒకసారి ఇక్కడ చూడండి.
వాళ్ళకి దివిస్ వాళ్ళకి చాలా తక్కువ ఇది. Thank you and Divi's వారికి, దివిస్ యాజమాన్యం గారికి, దివిస్ గొల్లపల్లి హెడ్ మాస్టర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అరూర్ హెడ్ మాస్టర్ గారు. విజయలక్ష్మి మేడం గారిని వేదిక మీద అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Okay, thank you madam. Next Gokaram. Next Redlarepaka head master గారు అమృతారెడ్డి సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Redlarepaka GHM. Next gazetted head master Krishnaprasad గారు, వేములకొండ హెడ్ మాస్టర్ కృష్ణప్రసాద్ గారు. Next get ready Duppalli GHM గారిని వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతం. వారికి దివిస్ ల్యాబొరేటరీస్ వారి నుంచి science lab material hand over చేసే కార్యక్రమం స్థానిక ఎంఈఓఎస్ భాస్కర్ గారి చేతుల మీదుగా అండ్ దివిస్ సాయి కృష్ణ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
Tekla Somaram gazetted head master వేదిక మీదకి రావాల్సిందిగా.
ఇంకా చెప్పాలంటే మేము కూడా గవర్నమెంట్ తరపున నోట్ బుక్స్ ఇస్తున్నాం సార్ పిల్లలకి. అయితే 6th 7th వాళ్ళకు కేవలం 4, 6 వస్తున్నాయి మా గవర్నమెంట్ తరపున. మీరు చౌటుప్పల్ మండలంలో నోట్ బుక్స్ ఇస్తుర్రు, పెన్నులు ఇస్తుర్రు, షూస్ ఇస్తున్నారు, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, వాటర్ క్యాన్స్ ఇస్తున్నారు, పల్లి పట్టి స్నాక్స్ ఇస్తున్నారు. ఆ డాటా అంతా మాకు తెలుసు. అయితే అందులో భాగంగా ఎందుకంటే మేము కూడా నియర్ బై ఉన్నాం, నేను కూడా కనుక్కున్నా వాటర్ ఫిల్టర్ వచ్చినప్పుడు, అంటే మీ స్కూల్ దూరం ఉంది మేడం, మీరు వచ్చి అడిగినా ఇయ్యం, ఆ గొల్లపల్లి గోకారం అంటే మా వాటర్ పైప్ లైన్ పోతుంది, అందుకే మేము వాళ్ళకు ఇస్తున్నాం అని చెప్పారు సార్. అలా కాకుండా మా పాఠశాల విద్యార్థులందరికీ కూడా, అంటే మా వలిగొండ పాఠశాల వలిగొండ మండలం కూడా చాలా దూరం ఏం లేదు సార్. కాబట్టి మా విద్యార్థులకు ఫస్ట్ నోట్ బుక్స్ ఇవ్వండి సార్. 6th 7th వాళ్ళకు ఆ 4 వాటితోటి చాలా ఇబ్బంది పడుతురు. సమ్మర్ అకేషన్స్ వస్తుంది కాబట్టి వాటర్ బాటిల్స్.